Praise the Lord, praise the Lord, hallelujah, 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 hallelujah. మన యేసు స్వామికి జై. బోలో యేసు మహారాజుకి జై. आने वाला खुदा मसीह की जय। బోలో యేసు మహారాజుకి జై. స్తోత్రం, స్తోత్రం. రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. స్తోత్రం. నూతన దినాన్ని అనుగ్రహించిన యేసుబాబుకు నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆశ్రయ దుర్గము నీవని, రక్షణ శృంగము నీవేనని, నా దాగు చోటు నీవేనని, నా సమస్తమును నీవు నీవేనని, నా దాగు చోటు నీవేనని, నా సమస్తమును నీవు నీవేనని. నీ ప్రభావ మహిమలను నిత్యము ప్రకటించగా నీ ఆత్మతో నింపినావు, నా ఆత్మకు తృప్తినిచ్చావు. నీ ప్రభావ మహిమలను నిత్యము ప్రకటించగా నీ ఆత్మతో నింపినావు, నా ఆత్మకు తృప్తినిచ్చావు. కరువు కోరలలో నలుగుచున్నని నీ ప్రజలకు ఆకాశ వాకిళ్ళు తెరచి సమృద్ధిగానే సంపదలిచ్చావు. కరువు కోరలలో నలుగుచున్న నీ ప్రజలకు ఆకాశ వాకిళ్ళు తెరచి సమృద్ధిగానే సంపదలిచ్చావు. ఆశ్రయ దుర్గము నీవని, రక్షణ శృంగము నీవేనని, నా దాగు చోటువు నీవేనని, నా సమస్తమును నీవు నీవేనని. మన సమస్తమును సకల దీవెనలకు ఆధారభూతుడు కారకుడైన యేసయ్యకు నిండు హృదయముతో స్తోత్రం చెబుదాం. చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభు మనకిచ్చిన నూతన వారాన్ని బట్టి, నూతన దినాన్ని బట్టి నిండు హృదయముతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు ప్రయాణాలు చేస్తూ ఉద్యోగాలకు వెళ్తున్న ప్రియులను బట్టి, వ్యాపారాలు చేస్తున్న మరి దేవుని బిడ్డలను బట్టి దేవుడు మరి వారికి ప్రయాణాలు మంచి సుఖవంతమైన ప్రయాణం దయచేసి, ఉద్యోగాలను దేవుడు ఆశీర్వదించి, ఉద్యోగాల్లో ఉన్న సమస్యలన్నీ తొలగించి, మంచి ప్రమోషన్లతో దేవుడు ఆశీర్వదించి పర్మనెంట్ పర్మనెంట్గా ఉద్యోగాలను మరి అవునట్లుగా, అలాగే వ్యాపారాల్లో కూడా మంచి స్థాయిలో, ఉన్నతమైన స్థాయిలో దేవుడు మిమ్మల్ని అందరినీ పెట్టినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను బట్టి దేవుడు వారిని ఆశీర్వదించి, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును అన్న వాగ్దానం, మరి దీర్ఘాయువుతో దేవుడు ఆశీర్వదించి ఇలాంటి వసంతాలు, నూతన వసంతాలు అనేకముగా వారికి దయచేసి వారిని ఆశీర్వదించినట్లుగా, గర్భఫలాలు లేక ఇబ్బంది పడుతున్న వారికి దేవుడు మరి గర్భఫలాలను తెచ్చి, గర్భాలను తెచ్చి దేవుడు మరి శ్రేష్టమైన బహుమానంతో గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, ఆ బహుమానం దేవుడు ఆశ్రయించినట్లుగా, పెళ్లి కాకుండా మరి సంవత్సరాలు ఉండి, అలాగే మరి వయస్సు పైబడి ఉండి మరి సమస్యలు ఎదుర్కొంటున్న ప్రియులకు మంచి జతలను దేవుడు అనుగ్రహించినట్లుగా నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలండి, అందరూ చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. అనారోగ్యంగా ఉంటున్న వారిని మరి అనుకోని రీతిగా మరి కొందరు అనారోగ్యానికి గురై మరి ఇబ్బందుల, బాధల్లో, కలతల్లో ఉంటున్న వారిని దేవుడు ఇప్పుడే దర్శించి వారిని ముట్టి బాగు చేసి ప్రతి భయాల నుండి విడిపించి దేవుడు స్వస్థత, ఆరోగ్యం అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. గృహాలు లేక, సొంత గృహాలు లేక మరి అద్దెలలో ఉంటూ ఇంకెన్నాళ్ళు ఉండాలని సంవత్సరాల తరబడి నుంచి ఇబ్బందులు పడుతున్నటువంటి ఆలోచిస్తున్న ప్రియులకు నా ప్రభు ఈ క్షణం ఈరోజే సొంత గృహాల విషయంలో నా ప్రభు మీకు కనికరం చూపునుగాక, కృప చూపునుగాక. సొంత గృహాలు దేవుడు దయచేయనట్లుగా, అలాగే పిల్లలకు చదువులు ఉన్నాయి, ఉద్యోగాలు లేక మరి వారి చదువుకు తగ్గట్టుగా చదువు, వారి ఆ విద్యకు తగినట్టుగా ఉద్యోగాలు లేక మరి ఇబ్బంది పడుతున్న వారు ఉద్యోగాలను నా ప్రభు అనుగ్రహించినట్లుగా, అలాగే ఈరోజు విదేశీ ప్రయాణాలు చేస్తున్న ప్రియులను బట్టి, మన బిడ్డలందరినీ బట్టి వారికి క్షేమకర ప్రయాణాన్ని అనుగ్రహించినట్లుగా, అందరిని దీవించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఆ సేవకులను బట్టి, పరిచర్యలను బట్టి, సంఘాలను బట్టి, అలాగే క్రైస్తవ సంస్థలను బట్టి, క్రైస్తవులు మరి స్థాపించిన హాస్పిటల్స్, చారిటీ స్వచ్ఛంద సంస్థలు, మరి స్కూల్స్, కాలేజెస్ను బట్టి, సంఘాలను బట్టి, దైవ సేవకులకు పరిచర్య చేస్తున్న పరిచారకులను బట్టి దేవుని స్తుతిస్తూ దేవుడు వారి కాపుదల దయచేసి మరి ఈ పరిచర్య వలన మన దేశం భారతదేశం అంతా కూడా ఆశీర్వదింపబడినట్లుగా నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన భారతదేశాన్ని, దేశ ప్రధానిని, మంత్రులను, ముఖ్యమంత్రులను, నాయకులను, పాలకులందరినీ దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya కృపా పరిచర్యను బట్టి మరి దేవుడు మమ్మల్ని ఎన్నుకున్నాడు. మరి ఇచ్చిన ఈ పరిచర్యను సంఘ బిడ్డలను బట్టి, సహకరిస్తున్న ప్రియులను బట్టి నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి రాబోయే రోజుల్లో ఈ వారంలో కానీ మరి రేపు వారంలో కానీ ఉపవాస ప్రార్థనలు ఏర్పాటు చేయబడబోతున్న, మరి ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. ఉపవాస ప్రార్థనలు ఉండబోతున్నాయి. వాటి విషయం కూడా దేవుడు మరి ఆ సమయాలు, మరి ఆ తేదీలు మరి అనుకూలపరిచి చక్కగా మరి ఉపవాస ప్రార్థనలు జరిగినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. ఏర్పాటు చేయబడినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా చెబుదాం. హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన పుణ్యనామంలో మీ అందరికి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. దేవుని మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. వాక్యం చదువుకుందామండి. పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతలు పద్దెనిమిది, సామెతలు మరి dailybread అరుణోదయ ప్రార్థనలో సామెతలు పద్దెనిమిది పది చదువుదాం. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును. యెహోవా నామము, సామెతలు పద్దెనిమిది పది. యెహోవా నామము బలమైన దుర్గము. యేసయ్య నామము దేంతో పోల్చబడిందంట? బలమైన ఏంటండి? వదిలేసేయండి. బలమైన దుర్గము ఏంటండి? బలమైన దుర్గము, దేవుని నామము బలమైన దుర్గము. ఏమండి, ఈ దుర్గాలన్నీ కూడా మరి కోటలకు కదా, కోటలు కోటల కాడ మరి దుర్గాలు ఉంటాయి కదా. ఆ దుర్గములోనికి ఆ దాటకుండా మరి లోనికి వెళ్ళలేరు, ఆ దుర్గం దాటాలి. ఏమంటున్నారా? దేవుని నామము అంత బలమైంది, అంత బలమైంది. కాబట్టి ప్రియమైన దేవుళ్ళారా, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులో పరిగెత్తి సురక్షితముగా ఉంటాడు. ఎవరు పరిగెత్తుతారంట? అందరూ పరిగెత్తలేరు, అందరూ పరిగెత్తలేరు. నీతిమంతుడు అందులో, మన నీతిమంతునికి ఆపద సంభవించినప్పుడు, నీతిమంతునికి సమస్య సంభవించినప్పుడు టపీమని టకామని గుర్తుకొచ్చేది ఎవరు? దేవుడు, దేవుని నామమే. దేవుని నామం అంట బలమైన దుర్గంలా ఉంటుందంట. రాజులు అంటే ఈ రాసింది రాజు కాబట్టి కోటలు కదా, కోటలు అవి ఉన్నాయి కాబట్టి అలా కోటల దుర్గంలో దాటి రాలేరు శత్రువులు కదండి. అట్లా దేవుడు ఆయన నామాన్ని ఉచ్చరించాలి, ఆయన నామాన్ని ఉచ్చరించాలి, పలకాలి, పలుకుతూ ఉండాలి, పలుకుతూ ఉండాలి, స్తోత్రాలు చెప్తూ ఉండాలి. మీకు నేను విషయం చెప్తాను అనుభవంతో. మీకు సమస్యలు ఎక్కువైపోయినప్పుడు, ఇంట్లో అంత గందరగోళం ఉన్నప్పుడు మౌనంగా ఉండండి, ప్రభువుని స్తుతిస్తూ ఉండాలి. స్తోత్రం స్తోత్రం హల్లెలూయా స్తోత్రం స్తోత్రం అంటూ ప్రభువుని స్తుతిస్తూ ఉండండి. ఆ నామం యేసయ్య నామాన్ని ఉచ్చరిస్తూ ఉండండి. మీ చుట్టూత దుర్గములా ఉంటుంది ఆ నామము. మీ మీద ఆ ఆ శక్తులు దాడి చేయకుండా, అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఎందుకంటే సేవకుని మరి నేను అబద్ధం చెప్పట్లేదండి. సమస్యలు అనేవి అందరికీ ఉంటాయి, అందరూ ఎదురు ఎదుర్కోవాల్సి వస్తుంది. నేను సమస్యలు ఎదుర్కొన్నప్పుడల్లా ప్రభువును స్తుతిస్తూ ఆయన నామాన్ని ఉచ్చరిస్తూ ఉంటే మరి అవి అలా వెళ్ళిపోతాయి అన్నమాట. నా మీద దాడి చేయబోట దాడి చేస్తున్నవి ఇంకా బలంగా దాడి చేయాలనుకుంటున్న టైంలో ఎప్పుడైతే ఉచ్చరిస్తానో అవి బలహీనమైపోయి పారిపోతాయి. అంత శక్తి ఉంది యెహోవా నామ, యేసయ్య నామానికి. ఎందుకంటే అది బలమైన దుర్గం అంది, బలమైన దుర్గం. కాబట్టి ఉచ్చరిస్తూ ఉండండి నామాన్ని, కృంగిపోకండి. సమస్యలు వచ్చినప్పుడు మరి అర్చుకోకండి.
అరుచుకోకండి, ఒకరు ఒకరి మీద ఒకరు అరవబోకండి. మౌనంగా ఉండి ప్రభువుని స్తుతిస్తూ ఉండండి, నామను ఉచ్చరిస్తూ ఉండండి. ఏ గొడవలు ఉండవు, గొడవలు రావు, ఏ శక్తులు దాడి చేయవు. అంత శక్తి గల యెహోవా నామం ఉచ్చరిస్తూ ఉండండి. ఈ రోజంతా ఉచ్చరిస్తూ ఉండండి, దేవుడు కార్యాలు చేస్తాడు. ఈ వారం అంతా ఉచ్చరిస్తూ ఉండండి, దేవుడు మేలు చేస్తాడు. కోటగా ఉంటాడు, దుర్గంగా ఉంటాడు. ఆయన నామం దుర్గంగా ఉంటుంది. God bless you. ప్రార్థన చేస్తారండి. పరిశుద్ధుడగు తండ్రి, కృపామయుడా, దయగల రాజా, మీ పాదాల వందనాలు తెలియజేస్తూ అయ్యా, ఈ వాక్యమైన ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని, అయా బలమైన దుర్గమైన నామం అందును బట్టి నేను స్తుతిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ ప్రభు రాకడ వరకు తోడైండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise.